హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వప్నికాని. నాకైతే ఫేషియల్ చేస్తానన్నారు ఫ్యాషనిక్ యూనిసెక్స్ సెలూన్ వాళ్ళు, బోరబండ, హైదరాబాద్. నేనైతే వెళ్ళాను. చాలా అంటే చాలాసేపు వీళ్ళు ఇలానే ఏదేదో రుద్దారు. అమ్మో, నాకైతే భయం వేసింది. అయినా కానీ చాలా నీట్గా చేశారు నా ఫేస్ని. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అదేదో అమ్మ లైటో ఏదో కూడా పెట్టారు నా ముఖం మీద. ఎంత నీట్గా చేసిందంటే ప్రియా, చాలా హ్యాపీ నాకైతే. చాలా నీట్గా చేసింది, అంతే జాగ్రత్తగా నన్ను చూసుకుంది. నువ్వు భయపడకు అక్క ప్లీజ్ అనేసి అన్నది. నేనైతే భయపడలేదు. చాలా అంటే చాలా నీట్గా చేసుకున్నాను నేను. Thank you Priya, thank you so much. నాకు కూడా ఇలాగే.